ఒక పురుష బీజకణం అనేది స్త్రీ బీజకణంతో సంయోగం చెందుటను మనం ఫలదీకరణ అంటాం. ఈ ఫలదీకరణ ఫలితంగా మనకి ఏర్పడేది సంయుక్త బీజం. ఈ సంయుక్త బీజమే తర్వాత మనకి పిండంగా మారుతుంది. ఈ పిండమే తర్వాత విత్తనంగా మారుతుంది. ఫలదీకరణ జరిగిన తర్వాత అండాశయం అనేది అండంగాను ఫలంగాను, అండం అనేది విత్తనంగాను మారుతుంది. ఈ ఫలదీకరణ జరిగిన తర్వాత మనకి సంయుక్త బీజం ఏర్పడుతుంది కదా. ఈ సంయుక్త బీజం అనేది పిండంగా డెవలప్ అయ్యేటప్పుడు దీనికి పోషక పదార్థాలు అనేటివి అవసరమవుతాయి. ఈ పోషక పదార్థాలని దీనికి అందించడం కోసం రెండవ పురుష బీజకణం పిండకోశంలో ఉండే కేంద్రకంతో సంయోగం చెందుతుంది. అప్పుడు మనకి ప్రైమరీ ఎండోస్పర్మ్ న్యూక్లియస్ అనేది ఫామ్ అవుతుంది. ఈ ప్రైమరీ ఎండోస్పర్మ్ న్యూక్లియస్ నుంచి మనకి అంకురచ్ఛదం అనేది ఏర్పడుతుంది. ఈ అంకురచ్ఛదాన్ని ఇది ఏదైతే డెవలప్ అవుతూ ఉందో సంయుక్త బీజం జైగోట్ అనేది ఎంబ్రియోగా డెవలప్ అవుతూ ఉందో ఈ ఫుడ్ మెటీరియల్ని తీసుకొని ఇది డెవలప్ అవుతుంది అనమాట ఎంబ్రియోగా సీడ్గా కావాలి. కాబట్టి కొన్ని విత్తనాలు ఏం చేస్తాయంటే ఈ అంకురచ్ఛదాన్ని, ఆ మొక్కలో ఉండే అంకురచ్ఛదాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటాయి. అలా ఖాళీ అయిపోయింది అనుకోండి, వాటిని మనం అంకురచ్ఛద రహిత విత్తనాలు అంటాం. అలా కాకుండా కంప్లీట్గా ఉపయోగించకుండా కొన్నిట్లలో మాత్రం అంకురచ్ఛదాన్ని మిగుల్చుకుంటాయి. అలా మిగిలి ఉంటే వాటిని మనం అంకురచ్ఛద సహిత విత్తనాలు అంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి కోకోనట్ తీసుకోండి. కోకోనట్ పచ్చి కొబ్బరికాయను మీరు దాన్ని కట్ చేసి చూసినట్లయితే మీకు అందులో ఎక్కువ ఏం కనిపిస్తుంది? వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది, తెల్లటి కెర్నల్ అనేది తక్కువగా కనిపిస్తుంది. అదే ఇంకొన్ని రోజుల తర్వాత మనం చూసినట్టయితే కోకోనట్లో ఆ తెల్లటి కెర్నల్ అనే పార్ట్ ఎక్కువగా ఉంటుంది, కోకోనట్ వాటర్ అనేది తక్కువగా ఉంటుంది. ఈ తెల్లటి కెర్నల్ అనే పార్ట్ ఏంటంటే పిండం అనమాట. ఈ ఎదుగుతున్న పిండానికి కోకోనట్ వాటర్ అనేది అంకురచ్ఛదం. ఈ అంకురచ్ఛదం అనేది పోషక పదార్థాలని అందజేస్తూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ రోజులు ఉంచినప్పుడు ఏమవుతుంది? అంకురచ్ఛదం అనేది తక్కువ అవుతుంది, ఈ తెల్లటి కెర్నల్ ప్రాంతం అనేది పెరుగుతుంది. కానీ మనకు అంకురచ్ఛదం మిగిలే ఉంటుంది. ఇలా మిగిలి ఉండే వాటిని మనం అంకురచ్ఛద సహిత విత్తనాలు అంటాం. చాలా వరకు ఏకదళ బీజ మొక్కలు అన్నింటిలో కూడా అంకురచ్ఛదం అనేది మిగిలే ఉంటుంది. ఇప్పుడు అంకురచ్ఛద రహిత విత్తనాలకి అంటే కంప్లీట్గా ఉపయోగించుకుంటాయి. పిండం పెరిగేటప్పుడు అంకురచ్ఛదాన్ని పూర్తిగా ఉపయోగించుకునే వాటికి ఉదాహరణలు చిక్కుడు, శనగలు, బఠానీ వంటి ఫ్యాబేసి మొక్కలు అన్నమాట. అలాగే ఏకదళ బీజ మొక్కలన్నీ అంకురచ్ఛదాన్ని మిగుల్చుకుంటాయి అనుకున్నాం కదా, కానీ ఆర్కిడ్ మొక్కల విత్తనాలు మాత్రం అంకురచ్ఛదాన్ని పూర్తిగా ఉపయోగించుకుంటాయి. ఇప్పుడు ఈ అంకురచ్ఛదాన్ని పిండం నుంచి వేరు చేసేది అంటే ఇదంతా అంకురచ్ఛదం అనుకున్నాం, ఇక్కడ పిండం పెరుగుతుంది. దీన్ని వేరు చేసే లేయర్ని మనం అల్యూరాన్ లేయర్ అని పిలుస్తాం. పిండాన్ని దాన్ని వేరు చేసేది, పిండాన్ని అంకురచ్ఛదాన్ని వేరు చేసే పొరని మనం అల్యూరాన్ పొర అంటాం. ఇది పిండానికి చిన్నదిగా ఉండి అంకురచ్ఛదానికి ఒకవైపు ఉండే గాడిలో ఇమిడి ఉంటుంది. అంటే ఇది పిండానికి దగ్గరలో అంకురచ్ఛదానికి ఉండే గాడిలో అల్యూరాన్ లేయర్ అనేది ఉంటుంది. మనకి ఈ హ్రస్వ అక్షం నుంచి మనకి ప్రథమ మూలం అనేది ఏర్పడుతుంది. దీని నుంచి మనకి వేరు అనేది రావడం స్టార్ట్ అవుతుంది. ప్రాంకుర కంచుకం నుంచి కాండం రావడం స్టార్ట్ అవుతుంది. స్కూటెల్లం అని మనం దేన్ని అంటామంటే పెద్దగా ఒక షీల్డ్ ఆకారంలో ఉండే ఒక బీజదళం, ఒక మైక్రోపైల్ని మనం స్కూటెల్లం అని పిలుస్తాం. అండకవచాలు, వీటిని మనం బీజ కవచాలని పిలవచ్చు. ఈ బీజ కవచాలకి బీజ ద్వారం అనేది కూడా ఉంటుంది. అక్కడ చిన్న చిన్న రంధ్రాలు కూడా ఉంటాయి. ఆ రంధ్రాల ప్లేస్లో మాత్రమే స్పోరోపొలినిన్ అనేది ఉండదు, మిగతా అన్ని ప్లేస్లలో స్పోరోపొలినిన్ అనేది ఉంటుంది. విత్తన అంకురణ సమయంలో దేని ద్వారా మనకి ఆక్సిజన్, నీరు విత్తనంలోకి ప్రవేశిస్తాయంటే ఆ బీజ ద్వారాల ద్వారా ప్రవేశిస్తాయి. మనకి బీజ ద్వారాల ద్వారా ఆక్సిజన్, నీరు అనేది విత్తనంలోకి వెళ్తుందన్నమాట. నెక్స్ట్, విత్తనం అనేది పక్వదశకు చేరగానే దానిలో నీటి శాతం అనేది తగ్గిపోయి విత్తనాలు అనేవి సాపేక్షంగా శుష్కించిపోతాయి. అంటే వాటర్ ఒకవేళ బయటికి వచ్చేస్తే, వాటర్ అనేది బయటికి వస్తే శుష్కించిపోతాయి కదా అవన్నమాట. అంటే ఎప్పుడైతే వాటి మెచ్యూరిటీ స్టేజ్ వస్తుందో అప్పుడు తన బరువులో 10 నుంచి 15% అనేది నీటిని తగ్గించుకుంటాయి అన్నమాట. అయితే పిండం అనేది అచేతన వ్యవస్థలోకి అంటే డార్మెంటరీ స్టేజ్లోకి వెళ్ళిపోతే దాన్ని మనం సుప్తావస్థ అంటాం. అంటే మొలకెత్తే వరకు దాన్ని మనం సుప్తావస్థ అనే పిలుస్తాం. ఈ విత్తనాలు అంకురించడానికి వాటి ఫేవరబుల్ కండిషన్స్ ఏంటంటే తగినంత తేమ ఉండాలి, ఆక్సిజన్ ఉండాలి, టెంపరేచర్ కూడా ఉండాలి ఆ విత్తనం అనేది మొలకెత్తాలంటే. అయితే ఇప్పుడు సీడ్ డిస్పర్సల్ అంటే ఒక మొక్కలో విత్తనాలు అనేవి ఎలా బయటికి విడుదలవుతాయి అనేది చూద్దాం. కొబ్బరికాయలు అనేటి నీటిపై తేలుకుంటూ వెళ్తాయి అన్నమాట. కొబ్బరికాయలు అనేది నీటిపై తేలుకుంటూ మనకి చెట్లు అనేటివి వస్తాయి. అందుకే మనకి చెరువు గట్ల దగ్గర కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉండేటి, ఎందుకంటే కొబ్బరికాయలు నీటి ద్వారా ప్రయాణం చేసి మనకు ఆ ప్లేస్లలో ఫిక్స్ అయ్యి ప్లాంట్ అనేది వస్తుంది అనమాట. మార్టీనియా తేలుకొండకాయలలో ఇలాంటి వాటిలలో నీటిపై తేలుకుంటూ జర్మినేషన్ అవుతాయి. తర్వాత జంతువుల శరీర రోమాలను అంటిపెట్టుకోవడం అంటే ఏదైనా ఒక అనిమల్ వాటర్లో దొల్లినప్పుడు ఏమవుతుందంటే వాటికి అంటుకొని పోతాయి అన్నమాట seeds అనేటివి. జామ, మర్రి విత్తనాలు అవి ఏం చేస్తాయంటే కొన్ని పక్షులు తింటాయి కదా, అవి తిని వాటిని జీర్ణించుకోలేకపోయినటన్ని అవి బయటికి డిస్పోజ్ చేసేస్తాయి. అలాంటప్పుడు కూడా మనకి విత్తనాలు అనేటివి డిస్పర్సల్ అవుతాయి. పెద్ద పెద్ద కొండలలో అక్కడ చెట్లు ఎలా వస్తాయంటే పక్షులు ఎగురుకుంటూ వెళ్ళి అక్కడ అవి చేస్తాయి కాబట్టి మనకి విత్తనాలు అనేటివి డిస్పర్స్ అవుతూ ఉంటాయి. విత్తనాలు మనకి ఎలా ఉంటాయంటే సూక్ష్మంగా ఉంటాయి, ఎక్కువ సంఖ్యలో ఉత్పత్తి అవుతాయి. అది దానికి ఉదాహరణ ఆర్చిడ్ మొక్క విత్తనాల్లో ఎక్కువ సంఖ్యలో ఉత్పత్తి అవుతాయి అన్నమాట. ప్రతి విత్తనం కూడా మనకి 85 మైక్రోగ్రామ్స్ ఉంటుంది, 0.81 మైక్రోగ్రామ్స్ బరువు అనేది ఉంటుంది. అతి పెద్ద విత్తనం అని మనం దేన్ని అంటామంటే లొడిసియా మాల్దీవికా.
అతిపెద్ద విత్తనం, దీన్ని మనం డబుల్ కోకోనట్ అంటాం, లోడిసియా మాల్దీవికా. 30 సెంటీమీటర్ల పొడవు ఉంటుంది, 90 సెంటీమీటర్ల చుట్టుకొలత ఉంటుంది, 8 కిలోల బరువు ఉంటుందన్నమాట ఈ లోడిసియా మాల్దీవికా. ఈ పరిపక్వ విత్తనాల్ని నిల్వ చేయడంలో ముఖ్యమైనది ఏంటంటే నిర్జలీకరణం, సుప్తావస్థ. వాటిని మనం నిల్వ చేయాలంటే వాటిలలో వాటర్ అనేది తగలకుండా ఉంచినా లేదా దాన్ని డార్మెంట్ స్టేజ్లో ఉన్న దాన్ని మనం నిల్వ ఉంచుకోవచ్చు. పురాతనమైన లుపినిస్ ఆర్కాటిస్ లేదా లుపైన్ మొక్క అనే విత్తనం మనకి ఆర్కాటిక్ టుండ్రా అనే ప్రదేశంలో తవ్వకాలు జరిపినప్పుడు దొరికిన విత్తనం ఏంటంటే లుపినిస్ ఆర్కాటిస్ అనమాట. 1000 సంవత్సరాల సుప్తావస్థ దశ తర్వాత కూడా ఈ విత్తనాన్ని మనం నాటితే ఏమైంది, మొలకెత్తి పుష్పాలను అనేటి ఉత్పత్తి చేసింది. లుపినిస్ ఆర్కాటిస్ అనే మొక్క 1000 సంవత్సరాలు, 10,000 సంవత్సరాల తర్వాత కూడా మనకు ఆ విత్తనం అనేది మొలకెత్తింది. అయితే 2000 సంవత్సరాల పూర్వపు ఖర్జూరపు మొక్క ఫోనిక్స్ డాక్టిలియోఫెరలో విత్తనం అనేది మనకి డెడ్ సీ దగ్గరలోని కింగ్ హెరాడ్ భవనం వద్ద జరిపిన తవ్వకాలలో దొరికిందనమాట. ఆర్కిడ్ ఫలం, ఇది ప్రతి ఫలంలోనూ కొన్ని వేల సంఖ్యలో అతి చిన్న విత్తనాలు ఉండే మొక్కకు ఉదాహరణ ఆర్చిడ్. పరాన్నజీవి మొక్కలకి ఓరబాంకి, స్ట్రైగా ఫలాల్లో కూడా కనిపిస్తాయి అన్నమాట ఇవి. ఫలదీకరణ లేకుండా విత్తనాలను ఏర్పరిచే మొక్కలు ఎందులో ఉన్నాయంటే ఆస్టరేసిలోని కొన్ని జాతులలో, అలాగే గడ్డి జాతుల్లో కూడా ఉన్నాయి. అంటే ఫలదీకరణ అనేది జరగదు కానీ విత్తనాలు ఏర్పడతాయి. దాన్ని మనం అపోమిక్సిస్ అని కూడా పిలవచ్చు. అంటే ఫర్టిలైజేషన్ ప్రాసెస్ రాకుండానే మనకి seeds జర్మినేట్ అవుతున్నాయి. అలా జరిగే ప్రాసెస్ని అపోమిక్సిస్ అంటాం. ఎగ్జాంపుల్ ఆస్టరేసిలోని కొన్ని జాతులు, అలాగే గడ్డి జాతులు కూడా. ఇకపోతే ఫలదీకరణ జరగకుండా అంటే ఫర్టిలైజేషన్ జరగకుండా పుష్పంలోని అండాశయం నుంచి ఫలం ఏర్పడింది అనుకోండి, దాన్ని పార్థెనోకార్పి అంటాం. విత్తనాలు ఏర్పడితే అది అపోమిక్సిస్, అండాశయం నుంచి ఫలం ఏర్పడితే అది పార్థెనోకార్పి. దానికి ఉదాహరణ ద్రాక్ష, అరటి. సీడ్లెస్ ఫలాలను మనం వాణిజ్యపరంగా అభివృద్ధి చేయాలంటే ఈ పార్థెనోకార్పిని వాడాలి. అపోమిక్సిస్లో మనకు విత్తనాలు అనేవి ఏర్పడతాయి, పార్థెనోకార్పిలో విత్తనాలు అనేవి ఏర్పడవు. ఈ అసంయోగ జననం అనేది లైంగిక ప్రత్యుత్పత్తిని పోలి ఉంటుంది, కానీ ఇది ఒక అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం అన్నమాట. బహుపిండతను ప్రదర్శించేవి అంటే ఒకే విత్తనంలో ఒకటి కంటే ఎక్కువ పిండాలు ఉండే వాటికి ఉదాహరణ సిట్రస్ మామిడి. ఇక్కడికి మనకి థర్డ్ యూనిట్ అనేది కంప్లీట్ అయిపోతుంది.